వాళ్ళ నాయన అంటే తాతను ఆయనే ఎన్నుపోటు కూడిచినాడు సవ కూడా కారణమైనాడు అతను వచ్చి ఈరోజు మాట్లాడడం అయింది యస్మా అనేది ఎందుకు పెట్టారు జోరు మీద కఠినంగా పోవడానికి కాదు ఆ సర్వీసెస్ ఇంపార్టెన్స్ చెప్పడానికి పెట్టారు అవి ఎమర్జెన్సీ సర్వీసెస్ కాదా గర్భిణులకు బాలింతలకు చిన్నపిల్లలకు సర్వీసెస్ చేయాల్సింది ఇప్పుడు మంత్ మొదలైంది రేషన్ సప్లై చేయాలి వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ వీటికి సంబంధించి చూసుకోవాల్సింది ఇప్పటికే ఎన్ని రోజులు అయింది మొదలై ఎన్ని రోజులు నడవనివ్వాలి పద్నాలుగు పంతొమ్మిది మంది వీళ్ళే అధికారంలో ఉన్నారు కదా వాళ్ళ నాయన మాదిరి అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసే గుర్రాలతో తొక్కించలేదుగా జగన్మోహన్ రెడ్డి గారు మరి సమ్మె చేస్తూనే ఉన్నారుగా అయితే ఇప్పుడు నెల వచ్చింది ఇప్పుడు మళ్ళీ సర్వీసెస్ మొదలు పెట్టాలి కాబట్టి ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద పెట్టారు ఆ ప్రొవిజన్ ఉంది లేదు వదిలేయమంటారా సరే వీళ్ళు ఇట్లే రోడ్ల మీద ఉంటారు పిల్లలు అట్లే ఇది కానీ ఆకలితో అలమటించని తల్లులు కానీ బాలింతలు కానీ గర్భిణులు కానీ వాళ్ళు సఫర్ కానీ ఇవన్నీ కావాలని కోరుకుంటున్నాడా చంద్రబాబు నాయుడు కొడుకు ఏమన్నా అర్థం ఉందా అదానికి మాట్లాడేదానికి నోటికి ఏది వస్తే అది మాట్లాడమే మళ్ళీ చెప్తున్నాను వాళ్ళ తాతను చంపింది ఎవరు చంద్రబాబు నాయుడు కదా కారణం దానికి ఆన్సర్ ఇవేమో పొద్దుపోని మాట్లాడి ఏదో ప్రాస కుదిరిందేనో లేక లాగా ఉంటుందేనో లేదా ఏదో దబాయించొచ్చు ట్విట్టర్ ఉంది కదా అని దాంట్లో ఒకటి పెట్టడము దానికి మీరు వచ్చి మమ్మల్ని అడగడమే అసలు మీరు క్వశ్చన్ చేయాలి మీరు వాళ్ళని అడగాలి ఎస్మా అంటే ఏంటిది ఎమర్జెన్సీ సర్వీసెస్ పోనీ కాదా అవి క్వశ్చన్ ఏంటి లోకేష్కు ఆయన స్టాన్ఫర్డ్లో చదివాడుగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద వస్తాయా రావా నెల దాటింది ఏం చేయాలి ప్రకటించొద్దా వదిలితే ఏం ఒప్పుకుంటాడా మళ్ళీ ఏమంటాడు బాలింతల సంగతి ఏంది పట్టించుకొని ప్రభుత్వం అని అంటాడా అనడా సో క్వశ్చన్ ఆయనే వస్తాడు ఆన్సర్ ఆయనే ఇచ్చుకుంటాడు రెండు ఏదైనా సరే ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎట్లా వాళ్ళు ఎట్లా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వ్యవహరించారంటే తేడా తెలుస్తుంది ఎంత సంయమనంతో ఉన్నారు ఎంత ఓపిక్గా మాట్లాడుతున్నాము చేతులైతే దండం పెట్టి వాళ్ళని అడుగుతున్నాము మీ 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 సర్వీసెస్ చాలా విలువైన చేయండి మీ చేయలేనని ఇన్ని డిమాండ్లు తీర్చాము పదకొండో ఎన్నో వస్తే దాదాపు ఎనిమిదో తొమ్మిదో పదో తీర్చాము ఈ ఒకటి రెండు దగ్గర కొంచెం తప్పనిసరి ఫైనాన్షియల్ ఇది అది కూడా కమిట్మెంట్ ఇది మేము హామీ ఇచ్చిన హామీ ఎప్పుడో పూర్తి చేశాము ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పింది రాగానే ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేశాము తెలంగాణతో ఈక్వల్గా ఆ తర్వాత ఎన్నేళ్ళకు తెలంగాణ పెంచింది రెండేళ్లకు మూడేళ్ళకు పెంచింది ఇప్పుడు వచ్చి దాంతో ఈక్వల్ అంటున్నారు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా చూస్తామనే చెప్పాము లేదు ఇప్పుడే కావాలని అంటున్నారు అది ఒక రకమైన ఏమంటారు ఇప్పుడున్న పరిస్థితిలో ఆ బరువు ఇప్పుడు మోయలేము ముందు సమ్మె విరమించండి అని రిక్వెస్ట్ చేశాం ఇంతకంటే పొలైట్గా సమ్మేమంతో ఏ అయినా ఉండి ఉందా ఇంతకుముందు గతంలో అది చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా ఉన్నాడా తుపాకులు కాల్పులు జరిపింది ఎవరు విద్యుత్ దారి సమ్మె జరిగినప్పుడు రైతులు సమ్మె చేస్తే నేను ఇంతకుముందు అన్నట్టు గుర్రాలతో తొక్కించింది ఎవరు అది చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన